మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే రమ్యే పద్మే సహరహసి పత్యా విహరసే. మనం సౌందర్యలహరిలోని తొమ్మిదవ శ్లోకంలోకి అడుగుపెట్టాం. అమ్మని చేరుకోగలిగే దారులు మూడు. అవి మంత్ర, యంత్ర, తంత్రములు. అమ్మని స్థూల రూపంగా కొణత్కాంచీదామ అని చెప్పి శంకర్లు మనకి చూపించారు. మనలోనే ఉన్న అమ్మని దర్శించాలి అంటే కుండలిని శక్తి ద్వారా మన శరీరంలో ఉన్న ఆరు చక్రముల్ని ప్రేరేపితం చేసి వాటిని దాటి పైన ఉన్న సుషుమ్నా మార్గం ద్వారా సహస్రారంలో శివునితో కూడి ఉన్న అమ్మని చూడగలగడం ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు చెప్పారు. మన శరీరంలోనే ఉన్న చైతన్యాన్ని జాగృతం చేసి అమృతతత్వం వైపుగా ఊర్ధ్వ దిశలో అంటే శిరస్సు వైపుగా నడిపించగలగడమే ఈ ఆరు చక్రముల రహస్యం. మూలాధారం, మణిపూరం, స్వాధిష్టానం, అనాహతం, విశుద్ధం, ఆజ్ఞాచక్రం ఈ ఆరు సుషుమ్నా మార్గం ద్వారా దాటి సహస్రారంలో ఉన్న శివశక్తితో మనలోనే ఉన్న చైతన్యాన్ని జాగృతం చేసి ఆ దిశగా నడిపి ఆనందం అనుభవించగలగడమే ఈ శ్లోకంలో చెప్పబడిన విధానం. ఇది పూర్తిగా ఒక తపశ్శక్తితో అమ్మని దర్శించగలగడం. మామూలుగా మనలాంటి వారు అందుకునే స్థితి మాత్రం కాదు. కానీ ఈ మార్గం ద్వారా కొంతమంది యోగులు, మునులు అమ్మను దర్శించగలుగుతారు అని తెలుసుకుని ఉండగలగాలి. అదే ఈ శ్లోకంలో ఉన్న రహస్యం.